అందరికీ జై భీమ్. మీడియా మిత్రులకు, అలాగే పెద్దలకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా AP SC ST BC minority JAC తరఫున ఉద్యమ జైభీములు తెలుపుతున్నాము. ఈరోజు AP SC ST minority BC వ్యవస్థాపక అధ్యక్షుడి ఆధ్వర్యంలో, జుల్లు ఓబులరాజు గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఏవైతే 9 రకాల పెన్షన్లు ఇస్తున్నారో, 10వ రకంగా ఎవరైతే మెంటల్ డిజార్డర్ ఎంఆర్ రిసెప్షన్లో ఉన్నారో, అలాగే యాక్సిడెంట్లో 2 కాళ్ళు 2 చేతులు పోగొట్టుకున్న వారికి, అలాగే పూర్తి బ్లైండ్ ఎవరైతే గుడ్డి వారు ఉన్నారో వీళ్ళ దివ్యాంగులకు 15,000 పెన్షన్లు చేర్చాలని చెప్పేసి 10వ డిమాండ్గా AP SC ST BC minority ఆధ్వర్యంలో జనవరి 10వ తేదీ కలెక్టరేట్ ఎదురుగా మహా ప్రోగ్రాం చేస్తున్నాం, పెద్ద సభ పెడుతున్నాం. AP SC ST BC minority ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క కుల సంఘంని, రాజకీయ సంఘాలని, ప్రజా సంఘాలను కూడా కలుపుకొని పోతూ పెద్ద ఎత్తున సభ నిర్వహించినాం. ఆ నిర్వహించిన సభకు ఈరోజు 15,000 రూపాయల పెన్షన్ 10వ పాయింట్గా చేర్చాలని కరపత్రం రిలీజ్ చేయడం అయినది. ముఖ్యంగా ప్రజలకి తెలియజేయడం అనగా, జనవరి 10వ తేదీ జరిగే ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున వికలాంగుల కోసం పోరాటాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి AP SC ST BC minority JAC తరఫున చెప్తున్నాం. AP SC ST BC minority JAC అహర్నిశలు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల బాగుదల కోసం, ప్రజా ఆరోగ్యం కోసం పాటుపడుతూ ముందుకెళ్తూ ప్రజల సమస్యల్ని ఎదుర్కొంటామని చెప్పేసి AP SC ST BC minority JAC తరఫున తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.